హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు నేను పెట్టబోయే ఈ వ్లాగ్ వచ్చేసి చాలా చాలా స్పెషల్ అండి. ముఖ్యంగా నాకు చాలా స్పెషల్. ఇది ఒక ఆచారం అన్నమాట మా అత్తగారింట్లో. అంటే Pregnancy కన్ఫర్మ్ అయిన తర్వాత 3rd మంత్లో కానీ 5th మంత్లో కానీ ఆర్ 7th 9th month ఇలా ఆడ్ మంత్స్లో ఇల్లు దాటించే కార్యక్రమం అని ఒకటి చేస్తారు. మ్యాక్సిమం స్టార్టింగ్లోనే అంటే 3rd మంత్లోనే చేస్తారు. ఏంటంటే Pregnancy కన్ఫర్మ్ అయిన తర్వాత ఒకవేళ ఎప్పుడన్నా ఎక్కడికైనా సడన్గా జర్నీస్ చేయాల్సి వస్తే ఈవెన్ నెంబర్స్ ఉండే మంత్స్లో జర్నీస్ చేయకూడదు అని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, అందుకని అలాంటి పరిస్థితి వస్తుందేమోనని 3rd మంత్లో కానీ 5th మంత్లో కానీ ఇలా ఇల్లు దాటించే కార్యక్రమం చేస్తారనమాట. సో పెద్దవాళ్ళ నమ్మకం ఏంటంటే ఇలా చేస్తే తల్లికి బిడ్డకి ఇద్దరికి క్షేమం కలుగుతుంది అని నమ్మకం. సో ప్రత్యేకించి ఏముండదండి, ఆల్మోస్ట్ సీమంతం లాగానే జరుపుతారు. సీమంతంలో ఏంటంటే బయట వాళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేస్తారు కదా, కానీ ఇందులో ఏంటంటే అలా ఇన్వైట్ చేయడం అనేది ఉండదు. సో 3rd month వచ్చిన తర్వాత 4th month start అయ్యే లోపలే ఏదో ఒక రోజు ఇంటికి రమ్మని పిలుస్తారు. సో అలా నాకు 3rd month వచ్చిన 1 వీక్కి నేను మా అత్తగారింటికి వెళ్ళాను. నేను వెళ్ళిన తర్వాత మా అత్తగారు నా కోసం ఒక కొత్త శారీ తెప్పించారు మావయ్య చేత. సో అలా కొత్త డ్రెస్ వేసుకున్న తర్వాత ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రేయర్ చేస్తారు మన కోసం. అండ్ ఇంకా అందరూ పెద్దవాళ్ళు, హస్బెండ్ అందరూ కలిసి బ్యాంగిల్స్ వేసి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారనమాట, బేబీకి మదర్కి ఇద్దరికి మంచి జరగాలి అని. సో అందులో భాగంగానే ఫస్ట్ అయితే మా హస్బెండ్ అక్షింతలు వేసి నాకు గాజులు తొడిగారు. తర్వాత మా అత్తగారు యాజ్ యూజువల్గా ప్రేయర్ చేశారు. ఏ అకేషన్ అయినా ఫస్ట్ అయితే మా అత్తగారు ప్రేయర్ చేస్తారండి, అంతా మంచిగా జరగాలి అని చెప్పి ప్రేయర్ చేస్తారు. ఆ తర్వాత ఇంకా మా గ్యాంగ్ మొత్తం కలిసి చక్కగా ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. అయితే ఇది సీమంతం అయితే కాదు, దీన్నైతే మా ఇంట్లో Illu Dhatinchadam అనే అంటారు. అలాగే డెలివరీ అయిన తర్వాత కూడా ఈ ప్రాసెస్ ఉంటుందన్నమాట. బేబీ పుట్టిన ఫస్ట్ మంత్లో కానీ 3rd మంత్లో కానీ 5th మంత్లో కానీ అలాగా బేబీని మదర్ని కూడా ఇల్లు దాటించి ఇలా కొత్త బట్టలు పెట్టి ప్రేయర్ చేసి అక్షింతలు వేయడం ఇలా జరుగుతుందన్నమాట. సో నా లైఫ్లో ఇది చాలా స్పెషల్ డే అనే చెప్పాలి. మా నాని నా పొట్టలో ఉన్నప్పుడు కూడా 3rd మంత్లో ఇలానే మా అత్తయ్య వాళ్ళు వాళ్ళ ఇంటికి పిలిచి కొత్త శారీ పెట్టి సేమ్ ఇలానే ఇంకా గాజులు వేసి అక్షింతలు వేసి ప్రేయర్ చేసి నన్ను మళ్ళీ ఇంటికి పంపించారు హైదరాబాద్కి. సో మళ్ళీ అదే ప్రాసెస్ జరిగిందనమాట. మా ఆడపడుచుకు కూడా ఇలానే చేశారు, కానీ తను 3rd మంత్లో నేను రాలేను అని చెప్పింది, అందుకని తనకు మాత్రం 5th మంత్లో చేశారు. నాకైతే ఈ ఆచారం పెళ్ళైన తర్వాతే తెలిసింది ఇలాంటి ఒక ఆచారం ఉంటుందని. మీ సైడ్ ఇలాంటి ఆచారాలు ఏమైనా ఉంటాయా? కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇంకా Pregnancy కేర్కి సంబంధించిన చాలా వీడియోస్ అండ్ నా ఎక్స్పీరియన్స్లో మీతో షేర్ చేసుకుంటూనే ఉంటాను. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.